పుదీనా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: పుదీనా, పచ్చిమిర్చి, టమాటా, వెల్లుల్లి రెబ్బలు, పల్లీలు. నేను చింతపండుకు బదులు టమాటా తీసుకున్నాను. కావలసిన వారు చింతపండు తీసుకోవచ్చు. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని పచ్చిమిర్చి, పల్లీలు, పుదీనా, వెల్లుల్లి రెబ్బలు, టమాటా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో తగినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత తాలింపు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పుదీనా చట్నీ రెడీ. రెడీ. పుదీనా ఆకులు వీటి వాసన చూస్తేనే రిఫ్రెష్ అయిన ఫీలింగ్ వస్తుంది. వంటల్లోనూ మంచి రుచి, వాసన కోసం పుదీనా వాడుతుంటారు. పుదీనా వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పుదీనా శ్వాసను తాజాగా ఉంచుతుంది. నోటిలో బ్యాక్టీరియాతో పోరాడుతుంది. పుదీనా నమిలితే నోరు రిఫ్రెష్గా ఉండటమే కాకుండా చిగుళ్ళు, దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఇది జీర్ణక్రియకు మేలు చేస్తుంది. పుదీనాలో vitamin C, antioxidants, iron, ఫోలేట్లు సమృద్ధిగా ఉంటాయి. జీవక్రియ విధులు, కణాల పెరుగుదలకు తోడ్పడతాయి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.